ఇప్పుడు సుందర్ ఎవరిని కలుపుకుని ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నాడు? ఒంటరిగానే వెళ్తున్నప్పటికీ కొంతమంది మిత్రుల సహకారం కూడా అవసరం. అంటే రాజకీయ పార్టీల పరంగా కానీ, సంఘాల పరంగా కానీ ఏ విధంగా ముందుకు వెళ్దాం? కూటమి ఇప్పటికే ఒక 20 మంది మంత్రులతో రాజమండ్రిలో 2 రకాల సమీక్షా సమావేశాలు నిర్వహించింది. రోజు డ్రైవ్ నిర్వహిస్తుంది ఓటర్ల జాబితాకు సంబంధించి. చాలా పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్. మీరు అన్నట్టు ఇందాక కార్పొరేషన్ ఎన్నికల్లో ఎంత కేర్ తీసుకున్నారో ప్రతి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి పాలసీ అదే అట్లా ఉంటుంది. అంత ఢీకొనడం అన్నది చాలా పెద్ద విషయం. ఏ విధంగా మీరు ఎవరిని కలుపుకుని వెళ్దాం?
సార్, ఇది ఎలక్షన్, అందరినీ కలిపి వెళ్ళాలి, ఒకరు ఇద్దరు అని లేరు. నిన్న గుడ్ న్యూస్, ysrcp పోటీ చేయట్లేదు. వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్కరిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడే ప్రతి ఒక్కరిని నాకు మద్దతు తెలపండి అని అడుగుతా. ఇంకో పార్టీ ఉంది, వాళ్ళని అడుగుతా. సో కూటమి ప్రభుత్వానికి ఎదిరించి నిలబడడానికి, ఒక ప్రజా గొంతుకై నిలబడడానికి ప్రతి ఒక్కరిని, వీళ్ళు వారు అని లేదు. మన గమ్యం రాజ్యాధికారం అయినప్పుడు, మీకు కాన్షీరామ్ ఈ మాట చెప్తాడు, మన గమ్యం రాజ్యాధికారం అయినప్పుడు మనం గుర్రం వేసుకుని వెళ్ళాలనుకుంటాం. దొరికితే గుర్రం మీద వెళ్ళాలి, గాడి దొరికితే గాడి ఎక్కేయాలి, ఏది దొరికితే అది ఎక్కి ముందు వెళ్ళిపోవాలి. సో మనం ప్రతి ఒక్కరిని కూడా అడుగుతాం, ప్రతి ఒక్కరితో మాట్లాడతాం, ఎక్సెప్ట్ కూటమి సంబంధించి మిగిలిన అందరూ కూడా నాకే ఓటేయాలని నేను కోరుకుంటాను. అందరినీ అడుగుతాను కూడా.